అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తయి బాలరాముడు కొలువు తీరి యావత్ హిందూ ప్రజలకు కల నెరవేర్చారు ఆ శ్రీరామచంద్రుడు. ఈ క్రమంలో ఆ రామయ్య ఆలయ నిర్మాణం జరగాలని ఎందరో రామభక్తులు ఎన్నో విధాలుగా తపన పడ్డారు. రకరకాల దీక్షలు చేశారు. ఎట్టకేలకు అందరి ఆశ నెరవేరింది. శ్రీరామచంద్రుడు అయోధ్యలో కొలువు తీరి అశేష భక్త జనావళి పూజలు అందుకున్నాడు. ఈ క్రమంలో తాజాగా ఓ భక్తుడు రామునిపై తన భక్తిని చాటుకున్నాడు. తాళపత్రాలపై మరోసారి Ramayanam న్ని లిఖించి వాల్మీకి కవిని గుర్తు చేశాడు. ఎంతో నిష్ఠతో Ramayanam లోని 7 ఖండాలను తాళపత్రాలపై లిఖించి తన ప్రత్యేకతను చాటుకున్నాడు బొమ్మరత ఎల్లయ్య అనే భక్తుడు. వాల్మీకి లిఖించిన ఆది కావ్యం Ramayanam మనుగడలో ఉన్న గొప్ప కావ్యం. మనిషి జీవన శైలికి కలియుగానికి దగ్గరగా ఉన్న రామాయణ ఘట్టాలు ఎంతో గొప్పవి. అంతటి గొప్ప కావ్యాన్ని తాళపత్రాలపై లిఖించి తన భక్తిని చాటుకున్నాడు మణుగూరుకు చెందిన బొమ్మరాత ఎల్లయ్య అనే భక్తుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరుకు చెందిన బొమ్మరాత ఎల్లయ్య సింగరేణి కాలరీస్లో విధులు నిర్వహించేవాడు. 4 ఏళ్ల క్రితం ఉద్యోగ విరమణ చేసిన తర్వాత తన చిరకాల కోరిక అయిన Ramayanam రచనపై దృష్టి సారించారు. తాళపత్రాలపై Ramayanam న్ని రచించాలనే సంకల్పంతో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూసిన ఎల్లయ్య ఏడాది క్రితం తానే స్వయంగా తాటి ఆకులను సేకరించుకుని వాటిని Ramayanam రాసుకునే విధంగా సిద్ధం చేసుకుని 3 నెలల క్రితం తన లిఖింపు ప్రక్రియ ప్రారంభించారు. స్వయంగా రచయిత అయిన ఎల్లయ్య 7 ఖండాలు గల Ramayanam న్ని క్లుప్తంగా తక్కువ నిడివిలో తాటి ఆకులపై లిఖించారు. ఎల్లయ్య తన రచనలు వినూత్నంగా ఉండాలనే ఉద్దేశంతో ఎంతో నిష్ఠతో తాళ్లపత్రాలపై Ramayanam న్ని లిఖించి రాముడిపై తన భక్తిని చాటుకున్నాడు. ఇదే సమయంలో అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి కావటం తన అదృష్టమని, తన జన్మ ధన్యమైందని ఎల్లయ్య భక్తి పారవస్యంతో పొంగిపోయారు.